యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Amen, amen. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. God loves you. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, నీ పిల్లలను ప్రేమిస్తున్నాడు. బైబిల్ వాక్యంలో నుండి చూస్తే యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనమును, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు దేవుడు ఆయనను అనుగ్రహించెను. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు. తన కుమారుడైన యేసు క్రీస్తును ఈ లోకానికి రక్షకుడిగా పంపించున్నాడు. ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందుకుంటాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచువాడు నిత్య జీవాన్ని పొందుకుంటాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. God bless you. దేవుడు నిన్ను దీవించునుగాక.